పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమాని ఆపే ప్రయత్నం కొంతమంది చేశారనే వార్తలు వచ్చిన తర్వాత థియేటర్ల విషయంలో కొంతమంది దూరి ఆ నలుగురు అని చెప్పుకునే వాళ్ళు మెయిన్గా వెనకాలండి ఈ మొత్తం రాద్ధాంతం అంతా చేసి హరిహర వీరమల్లు ఆపడం కోసమే అసలు ఈ థియేటర్ బంద్ అనే విషయాన్ని తీసుకొచ్చారు అని చెప్పిన తర్వాత, అంటే ఆ మాట బయటకు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయిన తర్వాత కూడా, అంటే సినిమాటోగ్రఫీ మంత్రి దీని మీద అసలు ఏం జరుగుతుంది ఏంటి కనుక్కోండి అని చెప్పి హోంశాఖని కన్సల్ట్ చేసిన తర్వాత కూడా కొంత వెనక్కి తగ్గినట్టే తగ్గి అక్కడ నిర్మాతల మండలి తరపున మాట్లాడినారు. మరి అది చాంబర్ తరపున ఎవరో ఒక కొంతమంది వచ్చి ఇందులో మేము చూసుకుంటాం, ఇది ప్రైవేట్ వ్యవహారము, మాది ప్రైవేట్ వ్యాపారం, గవర్నమెంట్తో సంబంధమే ఉంది, అసలు మూడో వ్యక్తుల జోక్యం అవసరం లేదని మాట్లాడారు. దాంతో అసలు పవన్ కళ్యాణ్ గారికి మొత్తం పైనుంచి కింద దాకా కాలిపోయింది. ఆయన కార్యాలయం నుంచి ఒక నోటు బయటకు వచ్చింది, మీరు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్కి చాలా thanks, ఇక నుంచి మీ ఎవరితోటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున చర్చలు ఉండవు, ఇండివిజువల్గా ఓన్లీ ఎవరైతే ఆ సంఘాల వాళ్ళు ఉంటారో వాళ్ళతోటి మాత్రమే మాట్లాడతాము. గత ప్రభుత్వంలో మీకు ఏం జరిగిందో మీరు మర్చిపోయారు, మీకు మర్యాద ఇచ్చి తీసుకొచ్చి టీలు కాఫీలు ఇచ్చి అంత మర్యాద చేస్తేనేమో మాతోటి ఇలా వ్యవహరిస్తున్నారు అని చెప్పి చాలా ఘాటుగా పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం నుంచి ఒక మీడియాకి ఒక 3 పేజీల ఏమంటారు దాన్ని ప్రెస్ నోట్ అనాలా లేదంటే ఆయన మాటలే అనాలా, ఏదైనా కానీ ఏది కన్నా కానీ మొత్తానికి ఆయన ఆగ్రహం అంతా కూడా దాంట్లో వెళ్ళగక్కడం జరిగింది. ఇది జరిగిన తర్వాత కొంచెం షేక్ అయిపోయింది. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అంతా షేక్ అవుతుంది. షేక్ అయిపోయి ఎవరికి వాళ్ళు మేం కాదు మాకు సంబంధం లేదంటే మాకు సంబంధం లేదని తప్పుకుంటారు. ముందు థియేటర్ వాళ్ళు అయితే తప్పుకున్నారు. థియేటర్ వాళ్ళు, సింగిల్ థియేటర్ వాళ్ళు అయితే చాలామంది మాకేం సంబంధం లేదండి, వాళ్ళు ఎవరో మొదలుపెట్టారు ఇదంతా కూడా, మాకేం సంబంధం లేదు, మాకైతే బంద్ చేయడం ఇష్టం లేదని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు తప్పుకున్న తర్వాత ఇప్పుడు నిన్నటిదాకా ఆ నలుగురిలో ఉన్నారన్న పేరున్న అల్లు అరవింద్ గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. ఈరోజు ప్రెస్ మీట్ కన్నా పెట్టడం కన్నా ముందే నిన్ననే పవన్ కళ్యాణ్ గారి స్టేట్ ఈ మీడియాకి ఆ ప్రెస్ నోట్ వచ్చిన తర్వాత, ప్రెస్ రిలీజ్ వచ్చిన తర్వాత బన్నీ వాస్ తోటి ఒక స్టేట్మెంట్ ఇప్పించారు.
మన తోటి వ్యక్తి మన సినిమా నుంచి రిప్రజెంటేషన్ చేస్తూ రాజకీయాల్లోకి వెళ్ళి ఉప ముఖ్యమంత్రికి దాకా వెళ్ళిన ఆయన్ని మనం బాధ పెట్టాం, ఇది కరెక్ట్ కాదు, ఈ రాజకీయ సినిమాల్లో ఇండస్ట్రీలో ఉన్న రాజకీయాలతో పడలేక చేస్తున్నాం అని చెప్పి బన్నీవాస్ తోటి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ తర్వాత నాగవంశీ వచ్చి నాగవంశీ కూడా పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ చేస్తూ ఒక స్టేట్మెంట్ లాగా ఇవ్వడం జరిగింది. ఇవాళ అల్లు అరవింద్ గారు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మరి నేను ఆ నలుగురిలో లేను అని చెప్పుకున్నాడు ఆయన. నేను ఆ నలుగురిలో లేను, నా అందరూ నా ఫోటోలు వేస్తున్నారు, అసలు ఆ నలుగురిలో లేను, నేను నా దగ్గర ఉన్న థియేటర్లు 15 కన్నా తక్కువే ఉన్నాయి నా దగ్గర, అవి కూడా వదిలేస్తున్నాను నేను, ఇక ఈ బిజినెస్లో ఉండను, అందువల్ల ఆ నలుగురిలో నన్ను కలపబాకండి అని చెప్పడమే కాకుండా ఈ మీటింగులు వేటికి నేను వెళ్ళలేదు, ఈ థియేటర్లు వాళ్ళు పెట్టిన మీటింగ్ కానీ, లేదంటే డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన మీటింగ్ కానీ, ప్రొడ్యూసర్లు పెట్టిన మీటింగ్ కానీ, నిన్న చాంబరాలు పెట్టి ఏ దేనికి ఏ మూడు మీటింగులకు కూడా నేను వెళ్ళలేదు అని చెప్పి ఆయన స్పష్టం చేయడమే కాకుండా నన్ను దీంట్లోకి లాగబాకండి, నన్ను ఇందులోకి ఆ నలుగురు అని చెప్పి నా పేరు వేయకండి, నాకు ఏ సంబంధం లేదు, నేను పవన్ కళ్యాణ్ గారిని ఫుల్గా సపోర్ట్ చేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దాంట్లో అర్థం ఉంది, ఆయన కోపం రావడంలో అర్థం ఉంది. ఆయన డైరెక్ట్గా చెప్పారు, మీరు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిశారా, ముఖ్యమంత్రిని కలవండి అని చెప్పారు. కానీ అది తప్పు జరిగింది, సినిమా ఇండస్ట్రీ తరఫున ఎవరు వెళ్ళలేదు, ఎవరు మామూలుగా వెళ్ళకపోవడమే తప్పు, పైగా పవన్ కళ్యాణ్ గారు స్పెసిఫై చేసి చెప్పిన తర్వాత కూడా వెళ్ళకపోవడం తప్పు, నేను కూడా బాధపడుతున్నాను ఆ విషయానికి అని కూడా చెప్పారు. అంటే ఇప్పుడు ఏంటంటే ఒక గవర్నమెంట్ తలుచుకుంటే ఏం జరుగుతుంది అనేది అర్థమైన వాళ్ళందరూ కూడా లైన్లోకి వచ్చేసారు. వీళ్ళ వ్యాపారాలు ఏదో ప్రైవేట్ వ్యాపారాలు అంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారు మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు, సినిమా థియేటర్లకు సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్లని ఇప్పుడు పిలుస్తున్నారు. మొత్తం ఆ నలుగురితో పాటు మొత్తం థియేటర్లన్నీ చెక్ చేయండి, అన్నీ సరిగా ఉన్నాయా లేదా చెక్ చేయండి, మొత్తం ఏది కూడా పొరపాటు లేకుండా చూడండి అని చెప్పారు. మొత్తం పైనుంచి ఆ థియేటర్లు నిజంగా థియేటర్ల దగ్గరికి వెళ్తే పైనుంచి కింద దాకా అన్ని తప్పులే ఉంటాయి. సైకిల్ స్టాండ్ దగ్గర నుంచి, సైకిల్ స్టాండ్ అసలు ఛార్జీలు తీసుకోకూడదు, సైకిల్ స్టాండ్ అనేది ఫ్రీగా ఇవ్వాలనేది ఎప్పుడోనే గవర్నమెంట్లు ఎప్పుడోనే ఆ రూల్ ఇచ్చాయి, కానీ ఇప్పటిదాకా అమలు చేయట్లే. ఆ ఒక్క సైకిల్ స్టాండ్ దగ్గర నుంచి మొదలెడితే పాప్కార్న్ దగ్గర నుంచి వీళ్ళు ఈ స్కూల్ డ్రింకుల దగ్గర నుంచి ఎంతెంత డబ్బులు, సమోసాల దగ్గర నుంచి ఎంతెంత డబ్బులు వసూలు చేస్తున్నారు, మొత్తం అన్ని బయటికి లాగి మొత్తం థియేటర్లు మూసేసే పరిస్థితి వస్తుంది. ఆ విషయం అందరికీ తెలిసి అర్థమైపోయింది ఇప్పుడు. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళతో వచ్చి మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదని తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎంత తప్పించుకునే ప్రయత్నాలు చేసినా దీని వెనకాల ఎవరో ఉండి నడిపించారనేది మొత్తం పవన్ కళ్యాణ్ గారితో సహా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరికీ ఎప్పుడు అర్థమైపోయింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా అర్థమైపోయింది, వీళ్ళు మనం ఎంత మంచిగా చూసినా లాభం లేదు, వీళ్ళు ఇలాగే చేస్తారు, వీళ్ళు విశ్వాసఘాతకులు అనేది పవన్ కళ్యాణ్ గారికి అర్థమైపోయింది, ఏపీ ప్రభుత్వానికి కూడా అర్థమైపోయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారితో ఎన్నో ఉపయోగాలు పొందిన ఈ ప్రొడ్యూసర్లు ఎవరో కూడా అప్పుడు చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్గా రాలా. సో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి గుర్తున్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు ఈ వెన్నుపోటు పొడిచిన బ్యాచ్ అంతా కూడా మొత్తం అంతా కూడా అర్థమైపోయింది, ఎవరెవరు వెనకాల ఉండి ఏంటి అనేది అన్నీ అర్థమైపోయింది, ఎవరు చేస్తున్నారు అనేది. అసలు చర్చలే లేకుండా డైరెక్ట్గా బంద్ పిలుపునిచ్చారంటేనే ఖచ్చితంగా కుట్ర ఉందనేది అర్థమైపోయింది. సో వాతలు పెట్టడానికి రెడీ అయిపోయారు పవన్ కళ్యాణ్ గారు. ఈ విషయం అర్థమైపోయి ఎవరికాళ్ళు మేము తప్పించుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. చూద్దాం రాబోయే రోజుల్లో ఇంకెంతమంది ఇంకా మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదని ఇంకెంతమంది వస్తారో చూద్దాం. కానీ పవన్ కళ్యాణ్ గారిని అన్యాయంగా ఆయన పాపం సినిమా ఇండస్ట్రీకి సపోర్ట్ చేద్దామని ప్రయత్నం చేస్తే సినిమా ఇండస్ట్రీ రెండయ్యా బాబు ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి ఆయన స్వయంగా కోరితే రాజమండ్రిలో ఒక సినిమా సంబంధించి రామ్ చరణ్ సినిమాకి సంబంధించిన టైంలో దిల్ రాజు గారిని దగ్గరుండి మీరు రెండు రాష్ట్రాల్లోనూ స్టూడియోలు పెట్టండి, మీకు అన్నీ మేము సమకూరుస్తామని చెప్పినా కూడా వీళ్ళు చేసిన పనులు ఎంత విశ్వాసఘాతకంగా ఉన్నాయంటే అంత విశ్వాసఘాతకంగా ఉన్నాయి. అప్పుడు దిల్ రాజు గారు ఒక మాట మాట్లాడాడు, నాకు రెండు రాష్ట్రాలు రెండు కళ్ళు అన్న. అప్పుడే చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, మీ మాటలని నేను నమ్మనని. సో ఇప్పుడు ఆ రెండు రాష్ట్రాలు ఒకటి కాదు దిల్ రాజు గారికి కూడా అన్నది కూడా ఇప్పుడు అర్థమవుతున్న పరిస్థితి. ఎందుకంటే ఎక్కువ థియేటర్లు ఆయన దగ్గర కూడా ఆ నలుగురిలో ఆయన కూడా ఉన్నాడు కదా. సో వీళ్ళందరూ కలిసి చేసిన ఈ నిర్వాహకం ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారికి ఇంకా మనసు విరిగిపోయింది. వీళ్ళందరికీ ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తారు. అందుకనే ఇప్పుడు భయపడి చేస్తున్నారు అందరూ. ఎవరికాళ్ళు నాకు సంబంధం లేదంటే నాకు సంబంధం లేదని ప్రెస్ మీట్ పెడతారు. రాబోయే రోజులు ఎంతమంది ప్రెస్ మీట్ పెడతారు చూద్దాం. ఎవరు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టి మాకు సంబంధం లేదన్నా కూడా సినిమా ఇండస్ట్రీని ప్రక్షాళన చేయాల్సిన సమయం వచ్చింది. ఈ కబంధ హస్తాల్లో నుంచి నలుగురా ఐదుగురా ఇప్పుడు 10 మంది చేతుల్లోకి వెళ్ళిందని అల్లు అరవింద్ గారు చెబుతున్నారు. 10 మంది అయితే 10 మంది, వీళ్ళందరి చేతుల్లో నుంచి ఒకళ్ళకి ఈ గ్రూపిజం చేసి వీళ్ళు థియేటర్లన్నీ వీళ్ళ చేతుల్లో పెట్టుకునే విషయాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయడానికి వీల్లేదు. అది కాక అసలు పక్క రాష్ట్రానికి సంబంధించిన దిల్ రాజు గారికి అసలు ఏపీలో, తెలంగాణలో ఉన్న వాళ్ళకి ఏపీలో థియేటర్లకు సంబంధం ఏంటి? అసలు తెలంగాణలో ఉన్న వాళ్ళు ఎవరు? పైగా ఆయన తెలంగాణలో పెద్ద పోస్ట్లో ఉన్నాడు. అలాంటి వ్యక్తులు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో థియేటర్లు చేతుల్లో పెట్టుకుని మేము బెదిరిస్తామంటే మాత్రం ఒప్పుకునే వాళ్ళు ఎవరు లేరు అనేది ఇప్పుడు ఏపీ సంబంధించిన గవర్నమెంట్లోనే మాట్లాడుతున్నమాట. సో ఇలాంటివన్నీ కూడా ఏవి యాక్సెప్ట్ చేయడానికి వీల్లేదు. AP first, AP theatre first, AP యొక్క ప్రేక్షకుల యొక్క అభిరుచులు ఫస్ట్ అన్న దాని మీద వీళ్ళందరినీ కూడా మొత్తం వీళ్ళ గుత్తాధిపత్యానికి మొత్తం చెక్ పెట్టాల్సిన సమయం వచ్చేసింది. ఆ దిశగా పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా చేయడానికి సిద్ధపడుతున్నారు. ఇందులో ఎవరు చిక్కుకుంటారు, ఎవరు తప్పించుకుంటారు చూద్దాం. పవన్ కళ్యాణ్ గారు అయితే ఇక ఆయన ఒకసారి ఆయన మనసు విరిగిపోయింది కాబట్టి ఆయన చేయదలుచుకుంటే ఏం చేస్తాడో అందరికీ తెలిసిన విషయం కాబట్టి రాబోయే రోజుల్లో సినిమా ఇండస్ట్రీలో చాలా మార్పులు చేర్పులు చూడబోతున్నాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పవన్ కళ్యాణ్ గారికి మీరు సపోర్ట్గా ఉన్నారా లేదా, పవన్ కళ్యాణ్ గారి సినిమాకి అలా చేయడం కరెక్ట్ అవునా అనుకుంటున్నారా కాదనుకుంటున్నారా అనేది మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన channels Vedanta channel, cinema Vedanta channel రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.